హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో అమ్మవారి చేసి పెట్టే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం గూడాన్నం అండి. నేను చెప్పిన కొలతలతో చేయండి, టెంపుల్స్లో ఉన్నంత టేస్ట్ అయితే వస్తుంది. కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసేసి వాటర్ శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2 సార్లు చేయండి, సరిపోతుంది. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ పోయాలండి. ఇదండి కరెక్ట్ కొలత. 4 కప్పులు పోస్తేనే బాగా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకో పక్కన స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 2 కప్పులు తురిమిన బెల్లం వేసుకుంటున్నానండి. నేనైతే మామూలు బెల్లం వాడుతున్నాను, ఆర్గానిక్ బెల్లం కాకుండా. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్ వాటర్ పోసేసి ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని కరగనివ్వాలండి. కరిగితే సరిపోతుంది అనమాట. పాకం అయితే రానక్కర్లేదు. ఒక 2 నిమిషాల పాటు ఉంచితే కరిగిపోతుంది. ఇలా కరిగించుకున్నాం కదా, ఇప్పుడు చూసారా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారనిద్దాము. వేడివేడిగా ఉన్నప్పుడే దీంట్లో నేను యాలకులు అయితే ఇలా విడదీసి వేసేస్తున్నాను. ఒకవేళ మీకు దీంట్లో కనుక డస్ట్ ఉన్నట్టు అనిపిస్తే వడగట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఒకసారి అన్నాన్ని ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లో ఇంద మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ కూడా పోసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇప్పుడు జ్యూస్ వేసాను కదా, ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడైతే ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఆ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. ఎందుకంటే బెల్లం జ్యూస్ అనేది అన్నాన్ని పట్టుకోవాలి కాబట్టి. చూసారా పైన ఎలా వస్తుందో, అలా వస్తే బాగా ఉడికినట్టు అనమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు చల్లారనిచ్చేసి ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో చిన్న పాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి కాగిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. మీకు కావాలంటే దాంట్లో బాదం పప్పు సన్నగా కట్ చేసి అవైనా వేసుకోవచ్చు, కిస్మిస్ అయితే వేసుకోవచ్చు అండి. నేనైతే రెండు వేయట్లేదు, జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను అనమాట. చూసారు ఈ విధంగా కలర్ మారింది కదా, బాగా వేగినట్టు అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం గూడాన్నం రెడీ అయిపోయిందండి. దీన్నే బెల్లం పొంగల్ అని కూడా అంటారు. మీకు నచ్చిందా? మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, నచ్చితే like, share, subscribe my channel. Like అయితే ఇవ్వండి అబ్బా, మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. Please like, share, subscribe my channel. Thank you for watching.